SS news A P, నిజాలు నిర్భయంగా.
పశుగణాభివృద్ధి సంస్థ చైర్మన్ ఈ పొలంకి ఏంటంటే నేను అమ్మవారి భక్తుడు కాబట్టి ఐదు కోట్లు విలువ చేసింది. అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు. ఆర్కియో పంపించి తన చేపించి మళ్ళీ అమ్మవారు గొడవలు గొడవలు కదా సార్, మేము చెప్తే ఆపేస్తాం సార్, మాకు సపోర్ట్ అంటే అమ్మవారి ఈ తోట పూల తోట దాంట్లోనే అలంకరణ అవన్నీ చేస్తారు. బిల్డింగులు ఆక్రమణ చేసి ఫ్లాట్లు ఎవరో వాళ్ళు వస్తారు సార్, వస్తారు సార్. ఆవిడ పవర్ఫుల్ సార్, అమ్మవారు పవర్ఫుల్ సార్, అమ్మవారు పవర్ఫుల్
ఇన్నోవేట్ చేసి మీ భూమియా లేదా?
సార్. దొంగ డాక్యుమెంట్లు అంటే కోర్టులు కూడా కావాలి, కోర్టులు కూడా కొట్టేశారు, అది స్వాధీనం చేయాలి. నా పేరు గొల్లపల్లి విజయ్ కుమార్, ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ చైర్మన్ని. ఈరోజు కలెక్టర్ గారిని శ్రీ మల్లికార్జున సమేత కామాక్షి అమ్మవారి జొన్నవాడ దేవస్థానం పొలం విషయం కోసం కలెక్టర్ గారిని కలవడం అయింది. ఇంచుమించు జొన్నవాడ జ జొన్నవాడ దేవస్థానం పొలం, అమ్మవారి పొలం, కామాక్షి సాయి అమ్మవారి పొలము కబ్జాకి గురి చేశారు. దాని విలువ ఇంచుమించు ఐదు కోట్ల రూపాయలు. దాన్ని కబ్జా చేయటమే కాకుండా ప్లాట్లేసి అమ్ముతున్నారు. ఈ పొలం గతంలో అమ్మవారికి పూల తోట, అమ్మవారి అయ్యవార్లకి పూల తోట. ఆ పొలం నుండే పూల మొక్కలను పెంచి అలంకారానికి ఆ పుష్పాలే వినియోగించారు. తర్వాత దాన్ని పొలం లీజుకి ఇవ్వటం జరిగింది. ఆ లీజుదారుడు లీజు కొట్టకుండా కట్టకుండా ఎగవేస్తే ఎండోమెంట్ వారు కావలి కోర్టులో అప్లై చేశారు. కావలి కోర్టు కూడా లీజు చెల్లించమని, అలాగే ఆ పొలాన్ని దేవస్థానానికి స్వాధీనం చేయమని కావలి కోర్టు కూడా స్పష్టంగా తీర్పిచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ పొలాన్ని ఆక్రమించి ఫ్లాట్లు చేయటం చాలా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇది అమ్మవారి సొత్తు, దీనికేమి పార్టీ ప్రమే ప్రమేయాలు ఏం లేదు. అమ్మవారి భక్తులుగా వచ్చాం ఇక్కడ, మేము ఏ పార్టీ అయినా అమ్మవారి భక్తులుగా వచ్చాం. ఆమె ఆస్తిని ద అమ్మవారికే చెందాలనే పోరాటానికి భాగంగానే ఈరోజు కలెక్టర్ని కలవటం జరిగింది. కలెక్టర్ గారు కూడా బాగా స్పందించారు. ఈరోజు మంచి రోజు, మల్లికార్జున సోమవారం మంచి రోజు, మల్లికార్జున స్వామి అమ్మవార్ల దినం కాబట్టి మంచి సమయానికి వచ్చారు. దీని మీద నేను అన్ని కాగితాలు తెప్పించుకొని ఫైల్ అంతా చూసి అమ్మవార్లకి భూమి స్వాధీనం చేస్తానని కూడా మాట ఇచ్చారు. కనుక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా చొరవ తీసుకొని దీని మీద చర్యలు తీసుకొని అమ్మవారి భూమిని అమ్మవారికే స్వాధీనం చేయాలని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సాగర్ పిల్లెళ్ళ. ఈ యొక్క జొన్నవాడ దేవస్థానం శ్రీ వరదరాజస్వామి దేవస్థానం చైర్మన్ని. ఈ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానం యొక్క భూమి దగ్గర దగ్గర ఐదారు కోట్ల రూపాయలు విలువ గల భూమిని శ్రీ కామాక్షి తాయి పూలతోపు అనే విధంగా పురాతనం నుంచి ఆ పూల తోటలో నుంచే పూలు అమ్మవారికి డైలీ అలంకార శోభితంగా చేసేవారు. ఆ యొక్క భూమిని గ్రామస్తులు అయినటువంటి శ్రీశైలం కృష్ణమూర్తి మరియు శ్రీశైలం సతీష్ కుమార్ మరియు శ్రీశైలం గిరిధర్ వీరు ఆ యొక్క భూమిని కబ్జా చేసి అమ్మవారి ఆస్తిని ఆస్తికి గండికొట్టి వేరే వారికి విక్రయించడం జరిగింది. వారు నెల్లూరు వాస్తవ్యులు ఏటుకూరి మల్లీశ్వరి అనే వారి పేరు మీద దొంగ రిజిస్ట్రేషన్స్ చేసి దేవస్థానం ఆస్తిని కబ్జా చేసి వారికి అమ్మడం జరిగింది. అదే ఆస్తిని ఇప్పుడు వారు హ్యాండ్ ఓవర్ చేసుకొని రియల్ ఎస్టేట్ అవతారం ఎత్తి అమ్మవారి పొలంలో ప్లాట్లు వేసి బయట అమ్ముకోవడం ఇప్పుడు జరుగుతుంది. దానికి కాను శ్రీ కామాక్షితాయి ఆస్తిని కాపాడుకోవడం కోసం మేము ఎవరైనా ఏ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా, నాయకుల అతీతంగా శ్రీ గౌరవ మెజిస్ట్రేట్ గారి, కలెక్టర్ గారు గారిని కలవడం, అర్జీ ఇవ్వడం జరిగింది. వారు చాలా స్పందించారు. దేవస్థానం యొక్క ఆస్తిని ఈ విధంగా చేయడం, దీనికి న్యాయం చేస్తానని సారు మాటిచ్చారు. ఈ యొక్క దేవస్థానం ఆస్తిని గౌరవ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా చాలా స్పందించి దాన్ని చొరవ తీసుకొని త్వరితగతిన ఎంఆర్ఓ గారికి కానీ జిల్లా అధికారులకు కానీ వీరికి చెప్పి దేవస్థానానికి స్వాధీనపరచవలసిందిగా మా మనవి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇదే విషయంలో గౌరవ ఎక్స్ ఎమ్మెల్యే గారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఫైట్ చేశారు, ఇంతవరకు కూడా వచ్చింది. ఇప్పుడు ప్రశాంతమ్మ గారు దయచేసి ఈ యొక్క విషయంలో చొరవ తీసుకొని, ఇప్పటికీ తీసుకొని చేస్తున్నారు, కానీ ఇంకా చొరవ తీసుకొని త్వరితగతిన అమ్మవారికి స్వాధీనం చేయవలసిందిగా మా ప్రార్థన, మనవి. ధన్యవాదాలు.